మీనా అలా ఇంట్లోంచి బయట అడుగు పెట్టి పెట్టగానే రోహిణిని తీసుకుని వచ్చి దిష్టి తీయబోతూ ఉంటుంది ప్రభావతి. వాళ్ళ కళ్ళు అసలే మంచివి కాదమ్మా, మీ ఇద్దరు సంతోషంగా ఉంటే అస్సలు చూడలేరు. ఈ మధ్యనేదో దాని దశ తిరిగినట్టుంది. వాడు ఎప్పుడు తాగేసి వస్తాడా, అటువంటిది ఇప్పుడు తాగడం లేదు, దాంతో సంతోషంగా ఉంటున్నాడు, వాళ్ళిద్దరి మధ్యన అది కూడా జరిగిపోయింది అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఈ రోహిణి ఏమీ తెలియదన్నట్టు అది అంటే ఏంటత్తయ్యా అన్నట్టు అడుగుతుంది. అదేనమ్మా నేను ఎలా చెప్పాను అని అయితే చెప్తూ, ఏం చేస్తావో ఏమో నాకు తెలీదు, నీకు త్వరగా పిల్లలు పుట్టేస్తే మా అత్తగారు ఆస్తి మొత్తం నీకే వచ్చేస్తుంది, ఆ పనిలో ఉండమ్మా అని అయితే చెప్పగానే రోహిణి ఒక్కసారిగా గుర్తు చేసుకుంటుంది. చింటూ వచ్చి అత్త అని ఎంగేజ్మెంట్లో పట్టుకున్నప్పుడు ఎవరు ఎవరు అని ఆరాధీశారు. ఇప్పుడు చింటూ గురించి నిజంగా తెలిసి ఏం చేస్తారో ఏమో అన్నట్టు భయపడుతూ ఉంటుంది. ఇక రోహిణి వాళ్ళ అమ్మని డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళి ఆరోగ్య పరిస్థితి ఏంటో అసలు కనుక్కుందామని వెళ్తుంది. చింటూని తల్లిగా దగ్గరకు కూడా తీసుకుంటుంది. అయితే అంతా బాగానే ఉంది కానమ్మా, నువ్వు ఎక్కువ రోజులు ఇక్కడ ఈ ఊర్లో ఉంచడం మంచిది కాదు, నువ్వు ఎటు బాగానే సంపాదిస్తున్నావు కదా, మీ అమ్మగారిని అక్కడ తీసుకెళ్ళిపోవచ్చు కదా టౌన్లోకి అన్నట్టు చెప్తాడు. ఆ మాటతో షాక్ అయిపోతుంది రోహిణి. దూరంగా ఉంటేనే నిమిషానికి ఒకసారి ఫోన్ చేసి మరీ నన్ను ప్రాబ్లంలో పడేస్తుంది, ఇంకా దగ్గరే ఉంటే కనీసం కలవడానికైనా వచ్చేస్తూ ఉంటుంది, వద్దని వద్దనుకుంటూ అదంతా నేను చూసుకుంటానులేండి అన్నట్టు డాక్టర్తో చెప్పి తను ఒక రకంగా ఆలోచనలో పడిపోతుంది.